ఏమని అడిగినారవ్వా?
ఫస్ట్ ఇట్లా పోయి పెట్రోల్ వేయించుకొని పోయినారమ్మా. ఇట్లా పోయి ఇట్లా పోయినారు.
ఆ.
పోయింటే తాతకు మళ్ళా మధ్యలోకి పోయింటారు. మళ్ళీ రిటర్న్ వచ్చినారు. ఏ పెద్దమ్మ అన్నారు. పెట్రోల్ ఏ పెద్దమ్మ అంటే ఇట్లా లేచి అటు పోయినానా, అటు పోయి అట్లా వంగినా పెట్రోల్ తీసుకున్నామని వంగాలు కట్లే టక్కన అట్లా పీకేసి బండి ఎక్కేసింది.
ఆ. ఉమ్.
నేను ఎవరు ఆ టయానికి ఇక్కడి నుంచి రాలా, బండ్లు ఇక్కడి నుంచి రాలా, ఎవరు లేరు.
అయ్యయ్యో, ఏం చేస్తావు మళ్ళా?
మళ్ళీ ఏం చేస్తే మళ్ళీ కోసలు పెడితే మా పిల్లలకు గాన చైనా బిక్కొని పోయిర్రా దొంగ నా కొడుకులు నాయన, చైనా బిక్కొని పోయిర్రా అని కోసలు పెడితే ఆయాలకు ఇంకా దావా దాటేసి ఉంటారు.
అవునులే. తెగి తెగిందా ఏమైనా?
అదే ఇది ఖర్చులు పడి ఇదే.
అవునే.
ఏది? అయ్యో, ఏది చూడండి. అయ్యయ్యో,
అసలుకి ఎంత దారుణంగా దిగింది కదా.
ఎట్లా పీక్స్ వచ్చినారు వాళ్ళు?
ఏం వాళ్ళకు దొంగ నా కొడుకులకు వాళ్ళకు సొమ్ము కావాలా?
అయ్యయ్యో.